Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నా. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే ఇది ఈవినింగ్ టైం అనమాట. సో ఈరోజు మార్నింగ్ నుంచి అసలు వీడియోయే తీయలేదు. సో ఏమైందంటే ఎయిట్ కల్లా స్టార్ట్ చేద్దాము అనుకున్నాను. ఎర్లీగా కూడా లే ఫైవ్ థర్టీ ఫైవ్ అయిపోయింది. పని అయితే కంప్లీట్ అవ్వలేదు, హడావుడిగా చేసుకున్నాను. సో ఈరోజు మండే కదా, ఎలక్షన్ రోజున అక్కడికి వెళ్ళేసరికి ఎయిట్ అయింది. ఎయిట్ నుంచి లెవెన్ అయింది వచ్చేటప్పటికి. ఇంకా ఫుల్గా కాలు నొప్పులు అనమాట. ఇంకా పడుకుని పోయామన్నమాట. సో కొంచెం రైస్ పెట్టుకుని పప్పు చేసేసుకుని తినేసి పడుకుని పోయి త్రీ థర్టీకి లేచాను. సో ఇంకా వ్లాగ్ అయితే అస్సలు తీయలేదు. సో ఈరోజు షార్ట్ వీడియోస్ కూడా తీసినవి కూడా పెట్టలేదు. ఇంకా సో రేపు పెడదామనేసి వదిలేసాను అనమాట. సో ఇంకా ఫిష్కి అయితే ఇప్పుడే ఫుడ్ వేసాను. ఈవినింగ్ ఇప్పుడు సిక్స్ అవుతుంది. పూజ అయితే అయిపోయింది. మాకైతే టిఫిన్ నేను ఉప్మా చేసేసుకున్నాను, బియ్యం రవ్వ ఉప్మా చేసుకున్నాను. సో మా వారి కోసం అయితే ఇడ్లీ వేద్దామనేసి. సో ప్రతిదీ టూ టైప్స్ ఉంటున్నాయి. సో ఈరోజు కర్రీ ఇంకా వంకాయ పచ్చడి చేశాను. టేస్ట్ అయితే బాగా వచ్చింది. ఎలా తిన్నానో ఎలా పడుకుని పోయినో తెలియదు అనమాట. సో ఇప్పుడు పైకి వెళ్ళి మొక్కలకు నీళ్ళు
ఇంక ఇప్పుడైతే మొక్కలకి నీళ్ళు వేయనాకైతే పైకి వెళ్తున్నాను అనమాట. మార్నింగ్ నుంచి వేయలేదు. సో ఇంక ఈరోజు ఫుల్ టైర్డ్ అయిపోయామన్నమాట. సో ఇంక పడుకుని పోయాను, త్రీ థర్టీకి లేచాను కదా. సో అలా అయింది. ఈరోజైతే ఫస్ట్ టైం ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. సో మార్నింగ్ నుంచి అసలు ఫోనే టచ్ చేయలేదు. సో వీటిలో మొక్కలు తీసుకురావాలి, అవ్వట్లేదనమాట. సో మొత్తం కుండీలు సెట్ చేశాను, ఇంకా కొన్ని వేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే బయట ట్వంటీ రూపీస్కి అలా కొన్న కొన్ని ఇస్తున్నారు, అది ఒక్క రోజు కూడా సరిపోవట్లేదు. కొంచెం ఇంట్లో ఎలా పెంచుకుంటే మన పూజ కోసమైనా సరిపోతాయి అన్నట్టు. కానీ సో ఎక్కువ ఫెస్టివల్స్ అయితే ఎక్కువ బయట నుంచి తెచ్చుకున్నా పర్లేదు, ఎవ్రీడే కొనాలి అంటే ఇబ్బంది అవుతుంది. సో ఇప్పుడంటే హాలిడేస్ కాబట్టి పిల్లలు తీసుకొస్తారు. సో స్కూల్స్ ఉంటే అది కూడా అవ్వదు. ఇంకా అందుకోసమైతే ఇలా వేసుకుంటే సరిపోతుంది. పిల్లలు వాటర్ వేస్తున్నారులే, నేను ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు అయితే వేస్తాను, లేదంటే మా పెద్దోడు అయితే వాటర్ వేసేస్తాడు మొక్కలకైతేను. సో ఇంకా పెట్స్ మొక్క ప్లాంట్స్ అయితే వాడు చూసుకుంటాడనమాట. వాటర్ వేయడం, ఇంకా ఇంకా వాటికి ఫిష్కి అది ఫుడ్ వేయడం వాడి డ్యూటీ అనమాట. నేను క్లీనింగ్ ప్రాసెస్, వాడి ఫుడ్ ప్రాసెస్. ఇంక ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి, సో అవి వాటికి కూడా వేస్తున్నాను. సో ఈ డోర్ అస్సలు ఓపెన్ చేయట్లేదు, బ్యాడ్ స్మెల్ వస్తుంది హాల్ అంతా కూడా. సో అందుకని ఈ మధ్య అస్సలు ఓపెన్ చేయట్లేదు, గాలి వేస్తున్నాను. ఇంకా అవన్నీ అయిపోయాక అదే జగ్గుతో మా లూసీ రోబికి వాటర్ పెడతాను అనమాట. వాటికి కూడా ఫుడ్ పెట్టేశాను. సో పని అంతా అయింది.
సో ఈరోజు కొంచెం లేజీ లేజీగా అయిందనమాట. పడుకుండిపోయానేమో, కొంచెం ఫ్రెష్గా అనిపించింది. ఎందుకంటే లేదంటే నీరసంగానే ఉన్నట్టుంది, నిద్ర లేక బాగా నీరసం వచ్చిందండి. కాళ్ళు ఫుల్గా కాళ్ళు నొప్పులు. సో ఇంకా ఒక కుండీలో మట్టి వేసాను. సో యాక్చువల్గా తులసి మొక్కకి వేరే కుండీ అంటే ఇప్పుడు ఫో మంచిగా మోడల్స్ వస్తున్నాయి కదా అనేసి చిన్న కుండీ తెచ్చుకుని ఫిఫ్టీ రూపీస్ది అందులో వేసాను మొక్క. అది చేంజ్ చేసేటప్పటికి ఏంటంటే అది ఎందుకో వాలిపోయినట్టు అనిపిస్తుంది. పాపం మంచిగా ఉండి మొక్కని మళ్ళీ ఇలా చేసామని అనిపించింది. మనీ ప్లాంట్కి ఏమో మా మట్టి తెచ్చి ఇంకా వేయాలన్నమాట. సో మట్టే పెద్ద ప్రాబ్లం, మట్టి ఉంటే ఎన్ని కుండీలు మొక్కలన్నా వేసుకోవచ్చు. సో అది ఇంకా మనీ ప్లాంట్ తులసి మొక్క చే మొక్కలైతే వేసాను. ఇంకా తులసి మొక్క అయితే వేరే కుండీలో వేయడం వల్ల పాపం వాలిపోయినట్టు అయిపోయింది అనమాట. సో ఎలా ఉంటుందో ఏంటో అని భయం. ఇంక ఇప్పుడు ఇంకేంటంటే ఇది ఆయిల్ can బాగా ఏంటి క్లీన్ చేసేసాను. సో క్లీన్ చేసేసి ఎండలో ఆరబెట్టేసాను మార్నింగ్ నుంచి. ఇంకా దాన్ని అయితే లోపల తెచ్చేసాను. నాకు ఆయిల్ వేయడం ఒక పెద్ద టాస్క్ అనమాట. ఎందుకంటే అది వేసేటప్పుడు మళ్ళీ అది జిగురు అవుతుంది, కింద జిగురు అవుతుంది, మళ్ళీ అది క్లీన్ చేయాలి, అది పెద్ద తలనొప్పి. సో అందుకే ఎప్పుడన్నా నాకు వెయ్యాలనిపించినప్పుడు నిండుగా వేసేసుకుంటే చాలా రోజులు వస్తుంది. సో రోజు తీయాలంటే అది జిడ్డు జిడ్డు చిరాగ్గా అనిపిస్తుంది అనమాట. సో ఆల్మోస్ట్ అన్ని పనులు నేను పడుకుని లేచేసరికి అన్నీ చేసేసాను. ఇప్పుడు ఈవినింగ్ టైంలో పూజ అయిపోయిన తర్వాత టిఫిన్, నైట్కి టిఫిన్ ఉప్మా చేశాను, రవ్వ ఉప్మా చేసేసాను. సో మా వారికి వచ్చేసి ఇంకా ఆయి కుడుములో వేస్తున్నాను అనమాట. ఇడ్లీ వేస్తా పాత్ర అంతా తోమాలన్నమాట. అటు సైడ్ వేస్తున్నాను, యాక్చువల్గా అంతా కనిపిస్తుందేమో అని అనుకున్నాను, కానీ ఇక్కడ కనిపించేది గ్రైండర్ అయితే అడ్డుగా వచ్చేసింది అనమాట. కౌంటర్ టాప్ పెద్ద స్పేస్ ఉండదు, అందుకని కనిపించదు. సో చిన్న కిచెన్ మూల అంత ప్లేస్ ఉండదు అనమాట. ఇంకా ఇటు పక్కకి పెట్టేసాను ఉప్మాదైతే అటు పక్క పెట్టేసి ఇది ఇటు పక్క వేసాను అనమాట. క్లాత్ అయితే ముందే వాష్ చేసి పెట్టేసాను. సో ఒక క్లాత్ పెట్టుకుంటాను అనమాట. సో ఆ దగ్గరగాను, లేదంటే ఇది కట్ ఎప్పటికప్పుడు పాడేసేదాన్ని. పాడేయడం అంటూ కాదు, మా లూసీ రూబీ ఎప్పుడైనా వామిటింగ్ చేస్తే వేస్ట్ క్లాత్ ఉంటే అలా వాడేస్తాను అనమాట. సో అలా అయితే ఈవినింగ్ టైము చట్నీ గట్రా ఈరోజు అస్సలు ఏం పెట్టుకోదలుచుకోలేదు. ఈ మధ్య టిఫిన్ ఇడ్లీ దోశ చట్నీ చేసి చేసి విసుగొచ్చేసింది. సో అమ్మ అయితే బియ్యం రవ్వ పంపించింది అనమాట, మిల్లు పట్టించి. అది ఇంక ఈరోజు ఉప్మా చేశాను, పంపించి కూడా చాలా డేస్ అవుతుంది. సో ఇంక ఈరోజు అయితే ఆ రవ్వ ఉప్మా చేసుకు తిన, పెసరపప్పు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. సో చేసినా సరే ఈ సమ్మర్కి ఏంటంటే ఎక్కువ తినాలనిపించట్లేదు. ఫస్ట్ ఎందుకు తినాలి తినాలి అని ఉంటుంది, పెట్టుకున్నాక ఎందుకు తినబుద్ధి కావట్లేదు అనమాట. వాటర్ ఈ మధ్య కూలింగ్ వాటర్ కూడా తాగేస్తున్నాను, త్రోట్ ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయింది.
సో ఈరోజు ఎలక్షన్ కదా, ఈరోజు ఎలక్షన్ వల్ల మార్నింగ్ ఎయిట్కి వెళ్తే సో ఇంకా టెన్ లెవెన్కి వచ్చామన్నమాట. టెన్ థర్టీ దాటేసింది. ఇంకా కాళ్ళు నొప్పులు త్రీ అవర్స్ కంటిన్యూగా నుంచొని ఉండడం వల్ల. సో ఇంకా అందు ఈ ఈ వీడియో అయితే సో మండే రోజు కదా, సో నెక్స్ట్ డేకి అయితే పోస్ట్ చేస్తాను. ఇది కొంచెం పెట్టేస్తాను. సో నార్మల్గానే ఇంకా ఇంకా వెళ్ళొచ్చేటప్పటికి ఫుల్ కాళ్ళు నొప్పులు అనమాట. చాలా విపరీతంగా కాళ్ళు నొప్పులు వచ్చి ఇంకా ఫుడ్ తినేసి పడుకుని పోయామన్నమాట. అందుకోసమే నా ఏంటి సండే పెట్టలేదు, అలాగే మండే రోజున కూడా పెట్టలేదన్నమాట వీడియోస్ ఏమీని, షార్ట్ వీడియోస్ కూడా ఏం పెట్టలేదు. సో ఇది ఫ్రెష్. ఇంకా ఇప్పుడు సో మండే రోజున ఈవినింగ్ వాయిస్ ఓవర్ ఇచ్చి మండేకి పెట్టేద్దాం, ట్యూస్డేకి పెట్టేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా ఇది కూడా పెట్టేశాను అనమాట. ఆయకుడు మా వాడికైతే ఉప్మా పెట్టేశాను. సో మా ఈరోజు అలా ఈవినింగ్ టైం అయితేను టెంపుల్కి అయితే ఈ ఎలక్షన్స్ వచ్చాక వన్ వీక్ నుంచి వెళ్ళట్లేదు. సో ఎవరో ఒకరు ఎలక్షన్స్ కోసం రాజకీయ నాయకులు తిరుగుతూనే ఉండడం వల్ల సో రోడ్లు ఖాళీ ఉండట్లేదు, ఇంక వెళ్ళట్లేదు. మండే రోజున కంపల్సరీ వెళ్ళేదాన్ని. సో ఎందుకంటే ఆ రోజు పూజ ఉంటుంది, పంతులు గారికి డబ్బులు ఇచ్చుకోవడం అలవాటు. అసలు ఈరోజు అది కూడా అవ్వలేదు. ఇంకా మా వాడు ఈ పని అన్నా చేసుకుందామనేసి మనీ ప్లాంట్లో అయితే మొక్కలో సో ఇంకా మట్టి వేస్తున్నాను. మట్టి తక్కువగా ఉందన్నమాట, బాగా తక్కువగా వేసాను ఆ రోజు. సో ఈ కుండీ వచ్చేసి తులసి మొక్క కుండీని అయితే ఇంక ఇది వేసేసుకున్నాను. సో ఇంకా ఆ కుండీ తులసి మొక్క అయితే మా కొంచెం దేవుడి ఫొటోస్ అవి ఉంటున్నాయి కదా, అవి తీసుకొచ్చి వేసుకున్నాను అనమాట. కానీ దాని మీద నాకు ఇదే మంచిగా అనిపించేది, ఎందుకంటే ముగ్గులు అవి బాగా కనిపించేవి. సో అది నాకు కనిపించట్లేదు, కానీ ఇంక వేసేసాను కదా తప్పదు, ఇంక వేసేసాను తెప్పించేసి. టైల్స్ది కాస్ట్ ఎక్కువ, అది ఫైవ్ హండ్రెడ్ అలా చెప్పారు. ఇంక ఇది ఫిఫ్టీ సిక్స్టీ అదే కదా అనేసి ఇంక తీసేసుకున్నాను అనమాట. టైల్స్ కొని అంత బడ్జెట్ మనకి ఎందుకు ఇప్పుడు అంత పెట్టడం అవసరమా అనేసి, ఏదైనా కుండీ కుండీయే కదా అనేసి. సో ఇంకా ఈ కుండీ కూడా తీసుకున్నాను, ఏదైనా పువ్వుల మొక్క వేద్దామని అంటే. సో వెయ్యాలి, టైం చూసుకొని వీలు చూసుకొని.
సో ఇప్పుడైతే సెవెన్ అయిందనమాట. కిచెన్లోకి వెళ్ళి అది కట్టడం అయితే మర్చిపోయాను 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 అనమాట. సో సో ఈవినింగ్ వ్లాగ్ అనమాట ఈరోజు. ఎప్పుడు మార్నింగే తీసేదాన్ని, ఈరోజు ఈవినింగ్ వర్క్ అనమాట. So that's it for today video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching, bye.